40.
జాగ్రత్త జాగ్రత్త
జాగ్రత్త జాగ్రత్త అమ్మా. లైట్ అంటే చూపియండి.
ఇదిగో చూపిస్తున్నాను. ఇలా ఇచ్చాను పొద్దున్న నేను నైట్ డ్యూటీ.
Thank you. చూసావా, మనకు అలా తగులుతూ ఉంటారు.
ఎవరు నేనా?
నువ్వు కదా నాకు దాన ధర్మాలు.
వాటరు ఎలాగా వాటరు.
మీరు కరెక్ట్ సమయానికి ఎదురవుతారు తెలుసా సీతానగరం.
అలాగే
జాంకాయలు తాగారా? జాంకాయలు తిన్నారా? ఎలా
ఏ ఎక్కడిచ్చా
ఎక్కడ జాంకాయలు ఎక్కడ తిన్నాం?
మీకు పొద్దున్న ఇవ్వలేదా?
అబ్బరమ్మా, వాళ్ళు మా అంటున్నారు వీళ్ళు.
ఎవరు చెప్పించి కొడతానండి మళ్ళీ.
ఆ ఇంటికి వెళ్ళినప్పుడు అదే నేను తీసుకుంటాను అది వెళ్ళు.
ఆలయటి కాయలు నేను ఇస్తాను.
సరే సరే,
ఇదిగోండి మంచినీళ్ళు.
మంచినీళ్ళు ఎందుకులే వర్షాన్ని.
ఎటు పోవాలి ఇప్పుడు మనం?
అమ్మమ్మ
మీ గుడికి పడిపోదు కొత్తగా వాటర్ బాటిల్
బా
చూసావా బంగారం
ఎక్కడి నుంచో వచ్చి.
అదృష్టవంతురాలు నువ్వు.
ఆయువారంకెళ్తే నిండు నూరేళ్ళు చల్లగా ఉంది.
మీరు చల్లగుంటే నేను చల్లగున్నట్టే ప్రజలందరూ.
మంచి మంచి డైలాగ్ చెప్పండి.
తూర్పుగోదావరి
వీడికి పని ఏమి లేదు, మాట్లాడితే వీడియో తీసుకుంటున్నాడు.
జిల్లాలో రోడ్లు కానీ గోతులు కానీ ఏమీ పూడుస్తలేదు. ఈ జనాలు ఎంపీలు, ఎమ్మెల్యేలు, కలెక్టర్లు పదవులు కావాలి తప్ప ప్రజలు అక్కర్లద్దు. వాళ్ళ ఆస్తులు సంపాదించుకుంటాక తప్ప, వాళ్ళ పిల్లలు చదివించుకుంటాక తప్ప ప్రజలు ఎవరో అక్కర్లద్దు వాళ్ళకి. ఈ సీతానగరం మండలంలో.
ఈ వర్షంలో నీకు వీడియో అవసరం అంటావా?
చప్పట్లు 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 చప్పట్లు.
తప్పట్లేండి కొట్టు. అయ్యయ్యో
Okay, thank you.
Thank you. నేను వస్తున్నాను అలాగా.
ఏం రాదు, ఏం రాదు.
గుడికి వస్తారా పొద్దున్న?
కామెడీ అంటే ఇదే అసలు.
వస్తానమ్మా.
కృష్ణుడు పూలు పొద్దున
కామెడీ స్టార్ మీరు.
కాదమ్మా, ఇద్దరు మాట్లాడట్లేదు, యేసు మాట్లాడట్లేదు, ఆవిడ మాట్లాడట్లేదు. బ్యాంకులు ఎవరే అంటే చెప్తాను.
ఎవరు మీకు ఇచ్చాను కదా, మీకు ఇచ్చాను నేను.
అదే మరి
నేను దోమలే ఇస్తా ఆడేయండి కొనిస్తేనే.
నేను చెప్పేది ఏంటి, నేను మర్చిపోతున్నానమ్మా, వయసు అయిపోయింది నాకు.
వయసు అయిపోయిందా? ఇదిగో.
ఇచ్చాను కదా, మీరిద్దరు ఉన్నారని కొనిచ్చాను నేను.
ఓకే, నేను ఇప్పుడే వచ్చా హైదరాబాద్ నుంచి.
నాకు తెలియదు కదా మీరు అందరూ ఉన్నారని నేను ఇచ్చాను.
Okay, bye bye, tata, see you, good night.
bye, good night.
రేపు కలుద్దాం.
రేపు
నువ్వు రోడ్డు నిండా తిరక్కు, పడుకో.
నేను వస్తున్నప్పుడు డ్యూటీకి.
Okay okay.
ఇప్పుడు వస్తాడంట.
పాపం కేకేసాడు జోళ్ళని.
అరటికాయలు తీస్తా పోదామా?
ఎందుకు కొట్టాను?
జ్వరం వచ్చిందిగా నాకు.
జ్వరం వస్తే అరటికాయలు తిన్నావు కనుక పిచ్చాడు, అరటికాయలు తినకూడదు. నేను ఎంతగా చీర కట్టుకుని.
నేను ఫోన్ పట్టుకో, ఇదిగో ఫోను నీదే, ఫోన్లో వస్తున్నాయి.
ఎవరిది? ఇగ ఇది పట్టుకో, ఇది అది ఆ చైర్లో పెట్టుదా,
అసలు ఈ బట్టలేంది, కత్త ఏంది, ఆ బ్యాగులో పెడతా నేను. ఇవన్నీ ఏంది నా చేతిలో? అడక్క తినేటోడు కూడా పట్టుకోడు ఇట్లా నాలాగా. ఈ చేతిలో బట్టలు, ఈ చేతిలో బ్యాగు, ఏంది కనుక ఇదంతా
ఇవి దీంట్లో పెట్టు.
నా కాళ్ళ మీదనే.
డ్రెస్ వేసుకుందాం అనుకున్నాను, చీర చీర అంటే చీర వచ్చింది. వాళ్ళిద్దరూ కూడా అబద్ధం ఆడేశారమ్మా. జాంకాయలు అంటే కిక్కురుమంటలేదు ఇద్దరు కూడా.
మరి జాంకాయలు నువ్వు అడిగి తీసుకోవాలి.
నేను అదే నాకు మర్చిపోయాను.
గులాబీ జాములు అయ్యి
నువ్వా నువ్వా అంటే ఇద్దరు కూడా మాట్లాడట్లేదు.
దుబ్బేశారా?
డబ్బు
చెప్తాను ఇప్పుడు, అడుగుతాను.
అలాగే ఏడుస్తున్నారు. అలాగా అలాగే మోసం వెనకాల మోసం,
అడుగు, ఇంక పోయి అడుగు. ఇదిగో ఆ బట్టలు దీంట్లో
ఎక్కడ చూసినా మోసం.
వాటర్ తాగండి, దిగారు కదా.
రేపు వస్తాను. రేపు వస్తాడంటే అంటాను, అప్పుడు వస్తాడు పోతుంది ఇద్దరికి కూడా.
ఆయన ఉన్నప్పుడు తీసుకోవాలి నువ్వు. పట్టుకో, బ్యాగ్ పట్టుకో.
ఇప్పుడు ఎక్కడ దోమలో ఎత్తే ఆడకాయలు అంటే మీరు ఎలా నమ్మారండి?
ఏమోనమ్మా, నాకు పొద్దున్న నూటోసారి తిరిగాను కదా గుళ్ళోని, మైండ్ పోయింది.
ఆవిడ నమ్మేసిద్ది, అన్ని నమ్మేసిద్ది.
చీర అందుకే కట్టను నేను తెలుసులే. ఏం పర్లేదు.
తడిసిపోతున్నారు మీరు. మైకి కింద పెట్టుకున్నారు, టోపీ పెట్టుకెళ్ళండి.
టోపీ పెట్టుకో, టోపీ పెట్టుకో, తడిసిపోతున్నావు తడిసిపోతున్నావు, టోపీ పెట్టుకో, టోపీ పెట్టుకో, పెట్టుకో, టోపీ పెట్టుకో.
ఇదిగోండి, పెట్టుకోండి పెట్టుకోండి. నేను మైకి కింద పెట్టుకుంటా.
కాదు, ఇడ్లీ తింటావా అన్నం తింటావా?
ఇడ్లీ తింటా, జ్వరం వచ్చిందిగా నాకు.
నేను రాకూడదు, వచ్చానంటే వందలు ఎగిరిపోయినాయమ్మా. అప్పుడే 130 రూపాయలు ఖర్చు అయిపోయింది.
నేను రాకూడదా సీతానగరానికి? సర్లే ఇంకా రానులే కనుకో, ఇంకా నేను రానులే.
మరి అంతే, నువ్వే రావాలి, నీ డబ్బులు పట్టుకుని నువ్వే రావాలి. అమ్మ ఇడ్లీ ఉందా? నేను అందుకే వచ్చేసాను.
2 ప్లేట్లు తీసుకో,
ఎందుకు యాక్షన్ చేయకు, డబ్బులు ఇక్కడ తయారుగా లేవు.
ఒక ప్లేట్ సరిపోదుగా నాకు.
అయ్యి బాబు 200 కూడా అయిపోయినాయి అమ్మోయ్.
అసలు ఏం ఖర్చు పెట్టినావు అని పెట్టింది ఆడ
ఇదిగో 200 కాగితం తెచ్చాను, 200 తెచ్చాను.
40 రూపాయలు ఖర్చు పెట్టింది నువ్వు ఇప్పటి వరకు. 40 రూపాయలు పెట్టింది.
యాక్షన్ చేయకు. 100 రూపాయలు ఇచ్చినాడు, ఎంత ఇచ్చాడు?
ఎంత ఇచ్చాడు? 50 రూపాయలు ఇచ్చాడు.
ఓ 20 ఇచ్చాడు.
20 అంటే 40, 40, 80.
90.
80 రూపాయలు ఖర్చు అయింది ఈరోజు.
ఇప్పుడు ఈ సోది ఎందుకు? ఇడ్లీ ఇవ్వమని ఒకసారి ఆవిడకంటే తీకు లేవు,
ఆవిడని తీయట్లేదు అసలు, ఆవిడ కనిపించట్లేదు కూడా ఇక్కడ.
ఆవిడ చెంగు మూత వేసుకుంటుంది. అమ్మా నీకు తీయట్లేదు తల్లి, వాడు మగని పెట్టుకున్నాడు చూడు ఒకసారి. మీరెందుకు చెప్తారు అడగకుండాని?
ఏ పూలు?
చామంతి పూలు అయిన బంతి పూలు దేవుడికి పెట్టుకొస్తున్నారు.
Okay
Okay okay super. వర్షంలో తడవకండి ఎక్కువ, జ్వరం వచ్చిద్ది.
పడుకో శుభ్రంగానే. మంచి అందరికీ పిచ్చుడు కదమ్మా, మంచిదే.
ఆ మంచోడేదా, ఇంక రా పోదాం. నిన్న జ్వరం వచ్చి ఈరోజు నేను వర్షంలో తడుతున్నా.
కాదు,
దా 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 దా,
నువ్వు పెద్ద పిచ్చోడు
మెల్లగా దిగమ్మా తల్లి.
కదా. చీర వల్ల చూసి ఎంత కష్టం,
ఏం కష్టం,
చీర వల్ల.
చీర వల్ల కష్టం అని ఆడవాళ్ళు అనుకుంటే చాలా కష్టం కనుక. చీరే ఆడవాళ్ళకి అందం చీరే.
నువ్వు మగవాడు అనుకుంటే ముందే కష్టం. పాపం టోపీ ఇచ్చేస్తాను, ఎందుకు నువ్వు పెట్టుకుందని ఇచ్చి ఆవిడ పెట్టుకోదు, అనవసరం పాడేస్తుంది మళ్ళీ.
ఇదిగోండి టోపీ, ఇగో ఆవిడ పెట్టుకోదు టోపీ పెట్టుకోండి.
ఏమండే లక్ష్మి గారు, ఏమండే లక్ష్మమ్మ గారు,
నీ గురించి వచ్చినందుకు 200 బొక్క.
కనకం
ఆవిడ ఒక రూపాయి దాచుకోమంటున్నారు. ఎక్కడ దాస్తున్నాను?
కనకం, నీ కన్న కొడుకు అయితే పెట్టవా కనకం?
అనవసరంగా అయిపోతుంది. చా
చెప్పు
కన్న కొడుకైతేనే మామూలు కొడుకైతేనే కాదు 200.
ఒకసారి, చెప్పు. నీ డైలాగ్ చెప్తా ఇప్పుడు నేను. ఒకసారి చెప్పు,
ఈ వర్షాన్ని నన్ను చూస్తారు, నన్ను మొఖం అందరూ చూస్తారు.
నిన్నే అడిగేది, ఒకసారి చెప్పు.
చెప్పు చెప్పు.
అందుకే నువ్వు మొహం కనిపించాలని అందరికీ లైట్ వేస్తున్నా నీ మొహం మీద. నీకు చలి పుడుతుంది కదా, చెప్పుకోలేకపోతున్నావు నీ బాధ ఎవరికి. నువ్వు చెప్పుకోలేకపో బాధను,
నువ్వు మనిషి కాదు కదా, అందుకని నీకు చలి లేదు.
నువ్వు చెప్పుకోలేకపోతున్నావు బాధని.
నేను మనిషి కాబట్టి చలి ఉంది.
నాకు నిన్న జ్వరం వచ్చి కూడా, నిన్న నాకు జ్వరం వచ్చి కూడా ఈరోజు వర్షంలో తడిచి కూడా ఇంత స్టాండర్డ్గా ఉన్నా చూడు. అలా ఉండాలి కనుక. నువ్వు ముసలిదానివి అయిపోయినావు అయితే.
నేను ముసలిదాన్ని, 16 ఏళ్ళు కుర్రాడు, ముడ్డు కిందకి 45 వచ్చినా
నా 16 ఏళ్ళు ఏం కాదులే కానీ 20 ఏళ్ళు.
చా ఎందుకు 16 ఏళ్ళు.
ఏయ్ ఛై హై
ఓయ్ నన్ను కలుపుతాయి నువ్వు చాలా ఉంటాయి. నువ్వు రోడ్డు అంటే వర్షాన్ని వాగించుకో.
వాగించలే నడు, వణుకుడు వస్తుంది అసలే నీకు. అసలే ఒక పన్ను ఊడింది, ఇంకో పన్ను ఊడగొట్టుకోవద్దు ఇప్పుడు చలికి.
అదే మరి ముడ్డు కింద 45 వచ్చినా పెళ్ళి లేదు ఏమీ లేదు నీ ముఖానికి.
నా పెళ్ళితో ఏం కష్టం వచ్చింది కనుక నీకు.
ఓ పట్టుచీర వస్తుంది.
పట్టుచీర వచ్చిద్దేనా? ఎంత తెలివైంది దానివి.
వా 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 వా.
ఇంకెంత దూరం నడవాలి
నీకు తెలియదు మరి ఊరు.
ఏమో, ఈ వర్షానికి ఏం అర్థం కావట్లా. తిక్క తిక్క తిక్కగా ఉంది అసలు, రోడ్లు కూడా సరిగ్గా లేవు ఈడ.
నేను వస్తుంటే నేను రమ్మనుకుంటే ఎందుకు వచ్చాను? 200 బొక్క.
200 బొక్క కాలేదు, 80 రూపాయలు ఖర్చు పెట్టినావు నువ్వు.
ఎదవ యాక్షన్ చేయకు. ఇడ్లీలో 30 30 60.
ఇడ్లీలు ఎంత? 2 ప్లేట్లు ఎందుకు తీసుకున్నావు?
మరి
నాకు ఒక్కడికే తీసుకో
నువ్వు మింగాక నేను మళ్ళీ అన్నం వండుకుంటానా?
మరి.
చెప్పు, నేను అన్నం వండుకుంటానా?
నువ్వు పొద్దుటి నుంచి ఏం వండుకున్నావు మరి?
నేను అన్నం వండుకున్నాను.
మరి అన్నం వండుకుంటే అన్నం ఉంటుంది కదా ఇంట్లో.
నువ్వే అన్నావు కదా మరి ఇంకో ప్లేట్ తీసుకోమని.
అవును, నువ్వు అన్నం తిని నేను ఇడ్లీ తింటా. అట్లా ఒప్పుకోదు మనస్సు, నేనేది తింటే అదే తినాలి.
నువ్వు అన్నావని తీసేసుకున్నాను అంతే నేను.
సరేలే పద. 100 రూపాయలది ఉంది, 100 రూపాయల దగ్గర ఎందుకు నీకు నాకు గొడవ?
అది బోళ్ళు ఇంకొక జాంకాయలమ్మా. మరి ఏంటి ఎవరు తెచ్చారు లక్ష్మి గారు అని అడగాలి కదా వాళ్ళు.
అతను అంటాడు కదా ఆల్రెడీ, అతను ఉన్నప్పుడే తీసుకోవాలి కదా నువ్వు.
నేను చెప్పేదండి, ఆయన అక్కడి నుంచి పెట్టేసి వెళ్ళిపోయాడు.
అమ్మా అబ్బా, నువ్వు మూలగాకమ్మా, తొందరగా పోయి అన్నం తిను.
నువ్వు ఇడ్లీ తినేసి పాపం వాళ్ళు ఎలా పడుకున్నారు చూడు బిల్లు.
ఎవరి కష్టాలు వాళ్ళ ఇలా పద.